అరే, మీరు పక్కన ఉన్నా, మీరు పక్కన ఉన్నారు కొంచెం. మీరు పక్కన ఉన్నా.
రాజాధిరాజాయ ప్రసహ్యదాయనే అనేకామాన్ కామకామాయ వస్తు కుబేరాయ వైశ్రవణాయ ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మా ఓం తత్సర్వం అంతఃశరణభూమి విధాయామ్యస్మూర్తిషు.
మీరు సైడ్కి వెళ్ళండి, మీరు సైడ్కి వెళ్ళండి మేడం, అయిపోయింది కదా, మీరు సైడ్కి వెళ్ళండి.
కొంచెం రిబ్బన్ కింద. Very good.
ఇక్కడ పెట్టేయండి, తీసుకెళ్ళకూడదు అది. రండి, మీరే రండి, చేయండి. మీరు ఇప్పటి నుంచి ఏం చేయాలంటే, మీకు ఈ అవకాశం ఇచ్చాము, రెండు వందలు తీసుకురావాలి sir per month Telugu Desam.
Ready ready sir.
Average one one twenty అట్లా ఉంది సార్.
రెడీ మా.
ముందుకెళ్ళండి సార్.
నాకు వచ్చేది.
ఆగితే మనం కాదు.
వచ్చిన తర్వాత నేను అడుగుతున్నా సూపరింటెండెంట్ గారిని, ఏమున్నాయి ఇక్కడ, ఏం లేవని. అన్నిటికీ ఎమ్మెల్యే గారి వైపు చూస్తున్నారు. ఏంటండి అని అంటే, సార్ అన్నీ ఉన్నాయి సార్ అంటే, నాకు ఇటీవల కన్నా లక్ష్మీనారాయణ గారు ఆసుపత్రిలో కొన్ని వసతులు లేవు అన్నారు, అవేంటి అని ప్రారంభోత్సవం చేస్తుంటే అన్నీ ఉన్నాయి. ఐసీయూ బెడ్లు ఉన్నాయి, మేజర్ ఓటీ ఉంది, మైనర్ ఓటీ ఉంది, ఆర్థో ఓటీ ఉంది, సియామ్ మిషన్ ఉంది, అన్ని డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ ఏది అవసరమో ఇవన్నీ ఉన్నాయి. అన్ని ఎమ్మెల్యే గారి వైపు చూస్తుంటే ఎందుకండి ప్రతి దానికి ఎమ్మెల్యే గారి వైపు చూస్తున్నా అని. సార్ ఇవన్నీ ప్రభుత్వం సమకూర్చాలి, కానీ మా ఎమ్మెల్యే గారు ఆయనే గేల్తో కానీ ఇతర సంస్థలతో మాట్లాడి లేదా తను సొంతంగా కానీ ఆసుపత్రికి కావాల్సిన కాట్ల దగ్గర నుంచి, ఐసీయూ కాట్ల దగ్గర నుంచి కావాల్సిన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ దాకా ప్రతి దాన్ని వారే చూస్తున్నారు. అందుకని మీరు ఏమన్నా మాట్లాడితే మంత్రి నేనుంటే నా వైపు చూడట్లే, ప్రతి దానికి ఎమ్మెల్యే గారి వైపు చూస్తున్నారు. అందుకని ఎమ్మెల్యే గారి వైపు చూస్తున్నాను సార్. ఏదైనా సరే ఆయన చొరవ కారణంగానే ఇవాళ ఈ ఆసుపత్రిలో ఇవన్నీ వచ్చాయంటే దానికి మా ఎమ్మెల్యే గారి కారణం కాబట్టి ఒక సూపరింటెండెంట్ గారి ప్రతి దానికి వారి వైపు చూస్తున్నాను అంటే ఈ ఆసుపత్రి అభివృద్ధి కోసం ఆయన ఎంత చిత్తశుద్ధితో ఉన్నారు, ఈ ప్రాంతంలో పేదల కోసం ఎటువంటి నాణ్యమైన వైద్య సేవలను అందించడానికి ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని మీకు చెప్పడం కోసం మాత్రమే నేను ఈ విషయాన్ని ప్రస్తావించాను. ఏ ప్రజాప్రతినిధికైనా ఆ ప్రాంతంలో పేదలకు కానీ ఆ ప్రాంతంలోని ప్రజల అవస అవసరాలు ఏమున్నాయో వాటిని గుర్తించి, సమస్యలు ఏమున్నాయో వాటిని గుర్తించి వాటిని పరిష్కారం చేస్తేనే ఆ ప్రాంతంలో ఆ ప్రజాప్రతినిధి ప్రజల మన్నన పొందుతారు. ఆ కారణంగానేమో అనేక సంవత్సరాల పాటు వారి సుదీర్ఘ అనుభవం ఉంది, అనేక సంవత్సరాల పాటు వరుసగా ఎన్నికల్లో గెలుస్తా వచ్చారు. ఒకసారి గెలిస్తే రెండోసారి గెలవడం ఎంత కష్టమో మనం ఇవాళ చూస్తున్నాం. అటువంటి నేపథ్యంలో ఇన్ని సంవత్సరాల పాటు, ఇన్ని దశాబ్దాల పాటు ఎన్నికల తర్వాత ఎన్నికలు గెలుస్తా వస్తున్నారంటే అది పేదల పక్షపాతిగా ఆయనకున్న పేరు ఏదైతే ఉందో, సమస్యల పరిష్కారం కోసం ఏ రకంగానైతే ఆయన కృషి చేస్తారనే పేరుందో దాని కారణంగానే ప్రజల మన్నల్ని పొందగలుగుతున్నారు. ఇవాళ మళ్ళీ మళ్ళీ శాసనసభ్యులుగా గెలవగలుగుతున్నారు. ఆ విషయం మనం అందరం మనలో ఎవరూ కాదని. అలాంటి నాలాంటి మొదటిసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళకి ఇటువంటి నాయకులు మార్గదర్శనం. నేను చెప్పా, ఐదు సంవత్సరాల పాటు వారి నాయకత్వంలో బీజేపీ కార్యకర్తగా నేను పనిచేశాను. కానీ మొదటిసారి ఎమ్మెల్యే గెలిచాను నేను. అసెంబ్లీలో ఏం మాట్లాడాలో తెలియదు. ప్రజా రాజకీయ క్షేత్రంలో మాట్లాడుతున్నాం, రాజకీయ ప్రసంగాలు చేస్తుంటాం, విమర్శిస్తుంటాం, ప్రతి విమర్శలు స్వీకరిస్తుంటాం, మాట్లాడుతుంటాం, పోరాడుతుంటాం, ధర్నాలు చేస్తుంటాం, అవన్నీ ఎక్కత్తు. కానీ ఒక నిర్మాణాత్మకంగా అసెంబ్లీలో ఏ రకంగా మాట్లాడాలనే విషయాన్ని ఈ సీనియర్ నాయకుల నుంచి నేర్చుకునే ప్రయత్నం చేస్తుంటారు. మొన్న సైలెంట్ గా వచ్చారు, వచ్చి పక్కన కూర్చొని మీకు చిన్న, మీరేమో అనుకోనంటే ఒక చిన్న సూచన అన్నారు. అయ్యా భలే ఉన్నారు సార్, చెప్పండి సార్ అన్నారు. ఒక మంచి సూచన చేశారు, నేను కూడా గమనించలేదు. ఇప్పుడు అది నేను ఏం సూచన చేశారు అని మీకు చెప్పదలుచుకోలేదు, కానీ ఒక మంచి సూచన చేసి మీరు ఎంత బాగా మాట్లాడుతున్నారో, ఫ్లూయెన్సీ ఉంది, బాగుంది, కానీ ఈ చిన్న పొరపాటు మీరు మాట్లాడుతున్న క్రమంలో జరుగుతుంది, దాన్ని సరిదిద్దుకోండి అన్నారు. నేను చెప్పా, అదే సార్ మీ అనుభవానికి జోహార్లు. మీ అనుభవము ఇన్ని సంవత్సరాల పాటు, సుదీర్ఘ కాలం పాటు ప్రజాక్షేత్రంలో కానీ, అసెంబ్లీలో కానీ, శాసనసభలో కానీ మీకున్న అనుభవం ద్వారా నాకు మంచి సూచన చేశారు, ధన్యవాదాలు సార్ అని చెప్పారు. అంటే ఎక్కడ మొహమాట పడకుండా, ఇదో భవిష్యత్తులో రావాల్సిన వాళ్ళు, పైకి రావాల్సిన వాళ్ళు ఈ చిన్న పొరపాటు జరిగింది సరి చూసుకోండి అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చెప్పకపోతే ఏం కాదు, కానీ ఒక సాటి శాసనసభ్యుని మీద, కూటమిలో ఉంటున్న సాటి శాసనసభ్యుని మీద చిన్న దీన్ని సరి చేసుకోమని చెప్పడం అంటే అది ఆయన పెద్దరికాన్ని సూచిస్తుంది. అటువంటి పెద్దరికం కలిగిన కన్నా లక్ష్మీనారాయణ గారు మీ ఎమ్మెల్యేగా ఉండడం అందరి నియోజకవర్గం అభివృద్ధిగా నేను చెప్తున్నాను. వస్తూనే పెద్ద లెటర్ ఇచ్చారు, ఇవి కావాలి ఇవి కావాలి ఆసుపత్రికి అని. నేను చేతులు నొడుముకున్నా ఇట్లా ఇలా, సార్ ప్రస్తుతం ఫైనాన్షియల్ పొజిషన్ బాగాలేదు సార్, కాస్త స్టెబిలిటీ వచ్చిన తర్వాత అవన్నీ ఏమేమి ఉన్నాయో చేద్దాం సార్ అన్న. కానీ అవసరం లేకుండా అవన్నీ వారే తీర్చేశారు. ఇంకా కొన్ని చిన్న చిన్న కొరతలు ఉన్నాయి. ఇవాళ ఇరవై మూడు డాక్టర్ డాక్టర్లు ఉండాల్సి ఉంటే ఏరియా హాస్పిటల్లో అదృష్టవశాత్తు ఇక్కడ ఇరవై ఒక్క డాక్టర్లు ఉన్నారు, ఇరవై డాక్టర్లు ఉన్నారు, మూడు మాత్రమే, ఒక రేడియాలజిస్టు, ఒక civil assistant surgeon general medicine, ఒక డిసిఎస్ జనరల్ సర్జరీ ఖాళీలు ఉన్నాయి. వాటిని కూడా నియామకాలు మన ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఈ నియామకాలు చేపట్టాల, మనం నియామకాలు చేపట్టాం. మూడు వందల కొత్త సివిల్ అసిస్టెంట్ సర్జన్లను తీసుకుంటున్నాం. అదేవిధంగా ఇన్ సర్వీస్ కోటాలో దాదాపు మూడు వందల మంది కొత్తగా వస్తున్నారు. కాబట్టి ఆ కొరత ఏవైతే ఉందో ఆ డాక్టర్ల కొరత వాటిని కూడా తీర్చే ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను. ఈ సందర్భంగా నేను ఆసుపత్రి యాజమాన్యానికి, తర్వాత ముఖ్యంగా స్టాఫ్ నర్సులకి, పారామెడిక్స్ కి, మరీ ముఖ్యంగా ఈ ఆసుపత్రికి అనుబంధంగా పనిచేస్తున్న ఏఎన్ఎంలకి, ఆశా వర్కర్లకి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు అందరికీ, ముఖ్యంగా శానిటరీ సిబ్బందికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అరకొర జీతాలతో వారు కష్టపడుతూ పనిచేస్తున్నారు. ఆ విషయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. చాలా తక్కువ జీతంతో రోజు అనేక గంటలు పనిచేస్తున్నారు. అంటే ప్రజారోగ్యం పట్ల అనేక మంది చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. కాబట్టి ఆసుపత్రుల్లో చిన్న చిన్న కొరతలు ఉన్నప్పుడు కూడా ప్రజలు వాటిని గుర్తించాల్సిందిగా, ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు పాలన గాలికి వదిలేశారు, ఎవరు పట్టించుకోలేరు, రాజకీయాలు మాట్లాడదలుచుకోలేరు. కానీ కన్నా గారు అడిగినప్పుడు నేనేం చెప్పాలి, నా దగ్గర సమాధానం లేదు సార్, స్టెబిలిటీ లేదు, ఏం చెప్పాలా? ఆరు వేల ఐదు వందల కోట్ల అప్పుతో నా ప్రస్థానం మొదలైంది ఆరోగ్య శాఖ మంత్రిగా. ఎవరన్నా వారసత్వంగా ఆస్తులు ఇవ్వాలా, మంచి ఆసుపత్రులు ఇవ్వాలా, మంచి డాక్టర్లు ఇచ్చిపోవాలా, కానీ మహానుభావుడు ఆరు వేల ఐదు వందల కోట్ల అప్పు నా నెత్తి, అంటే కూటమి ప్రభుత్వం మీద ఆరోగ్య శాఖకు సంబంధించి పెట్టిపోయారు. అయితే దార్శనికత కలిగిన నాయకులు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కొరతలు తీర్చే ప్రయత్నం చేస్తున్నాం. దానికి కావాల్సిన సహకారం కూడా కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారు అందిస్తున్నారు. కాబట్టి ఈ కొరతలను అధిగమించి ఏవే సమస్యలు ఉన్నాయో ఆసుపత్రుల్లో, అది కింద ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ దగ్గర నుంచి, ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర నుంచి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుంచి, ఏరియా హాస్పిటల్ నుంచి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నుంచి, టీచింగ్ హాస్పిటల్ దాకా ప్రతి కొరతని ఐదు సంవత్సరాల కాలంలో తీర్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ఇవాళ మేము మంత్రులంతా కూర్చ కలిస్తే ఏం మాట్లాడుకుంటాం? నీ అచీవ్మెంట్ ఏంది, నీ అచీవ్మెంట్ ఏంది, నీ మంత్రిత్వ శాఖ ఏం చేసి చూపింది గొప్పగా, మీ దాంట్లో కొత్తగా సంస్కరణలు ఏమొచ్చాయో మాట్లాడుకుంటాం. మా దగ్గర ఏముంటుంది తెలుసా? మీ మీద అప్పు ఎంత ఉంది, మీ శాఖ మీద అప్పు ఎంత ఉంది, నా శాఖ మీద అప్పు ఎంత ఉంది. నేను చాలా మేలు, చాలా మేలు. నేను ఆరు వేల ఐదు వందల కోట్లు మాత్రమే అప్పు. పక్కనున్న నాదెండ్ల మనోహర్ గారికి ఎనిమిది పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు అప్పు. పక్కనున్న పాపం నీటిపారుదల శాఖ మంత్రి గారికి పంతొమ్మిది వేల అప్పు. కానీ ఈ మొత్తం ఈ అప్పుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ కొట్టింది మాత్రం ఈ జిల్లా ఇన్ఛార్జ్ గొట్టిపాటి రవికుమార్ గారు. ఆయన మంత్రిత్వ శాఖ మీద లక్ష ఇరవై వేల కోట్ల అప్పు ఉంది విద్యుత్ శాఖ మీద. చప్పట్లు కొట్టాల్సింది కాదు సోదరా.